అందరికీ నమస్కారం. నా పేరు రంజిత్, అక్షితా మీడియా సీఈఓని. నిన్న ఏదైతే గత 3-4 రోజుల బట్టి జరుగుతున్న వివాదం ఏదైతే ఉందో, ఇల్లెందు సొసైటీ ప్రాథమిక సహకార సంఘం సొసైటీ సబ్సిడీ ఎరువులను కాజేసినటువంటి జనగం కోటయ్య అనే వ్యక్తి నిన్న ప్రెస్ మీట్ పెడుతూ, ఆ ప్రెస్ మీట్లో నన్ను నా ఛానల్ పరువు తీసే విధంగా, నా యొక్క ఛానల్ రెప్యుటేషన్ దెబ్బతీసే విధంగా అనిశ్చిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజంగా జనగం కోటయ్యని నేను ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నా, నువ్వు సొక్కమైతే, నువ్వు నిజాయితీపరుడివైతే ఆనాడు ఎవరైతే జర్నలిస్టులకి నేను 15,000 రూపాయలు ఇస్తా అని అన్నా కానీ 50,000 రూపాయలు ఇచ్చినా కానీ ఐటమ్ ఆగదు అని చెప్పి నన్ను బెదిరించారని చెప్పి వాళ్ళు నువ్వు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అంటే నీ యొక్క నిజాయితీ ఏ విధంగా ఉంది. అదే కాకుండా 1992లో నువ్వు సొసైటీ చైర్మన్గా ఉన్నప్పుడు, 3 సంవత్సరాలు సొసైటీ చైర్మన్గా పనిచేసినప్పుడు నువ్వు చేసిన